హాయ్ అండి, నమస్తే అందరికీ. నేనైతే నా పేరైతే నాగమణి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి.
పెద్ద గిన్నె పెట్టమన్నా అందుకని.
మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి మా ఇంటి పిడుగులు.
ఉమ్.
మా ఇంటి పిడుగులు అని యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసేసి. ఈ వీడియో అయితే నా ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. అంటే షార్ట్ వీడియోలు కూడా పెట్టాను, నాకు ఎలా పెట్టాలో అలా తెలియక ఎట్లాగో పెట్టేశాను.
ఓం నమ శివాయ,
ఇదే ఫస్ట్ వీడియో ఫస్ట్ వీడియో అది శివయ్య వీడియో పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
అయితే ఈ వీడియో వచ్చేసి నేను ధనుర్మాసం రోజు సోమవారం రోజు మార్నింగ్ చేశానండి.
శివాయ, ఓం నమ శివాయ.
ఇలా శివునికి అభిషేకం చేసుకున్నాను ఇంట్లో. నేనైతే శివునికి శివుని విగ్రహం అయితే రాత్రిపూట ఇట్లా రెడీ చేసి పెట్టేసుకున్నానండి.
జాగ్రత్తగానే.
మట్టితో చేసి నా చేతులతో చేయడం అన్నది చాలా సంతోషంగా ఉందండి నాకైతే. నేనైతే ఇట్లా పొద్దున్నే పనులన్నీ చేసేసుకుని ఇట్లా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత అయితే అభిషేకం చేయడం స్టార్ట్ చేశానండి. నేనైతే ఫస్ట్ ఒక స్టూల్ వేసి దాని మీద ఒక పేపర్ పెట్టుకుని ఆ తర్వాత అభిషేకం చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కొంచెం వాటర్తో చేశానండి. ఆ తర్వాత వచ్చి ఆవు పాలతో చేశాను. ఆ తర్వాత ఆవు పెరుగు, ఆ తర్వాత వచ్చేసి గంధం, తర్వాత పసుపు, తర్వాత కుంకుమ, తర్వాత వచ్చేసి పంచదార, ఆ తర్వాత వచ్చేసి ఆవు నెయ్యి, ఆ తర్వాత వచ్చేసి తేనెతో కూడా చేశానండి. తేనెతో కూడా అభిషేకం చేశాను. ఇవైతే మా ఇంట్లో కొంచెం ఉన్నవి తీసుకున్నాను. ఇంకేమేమి వాటితో చేస్తారైతే నాకు తెలియదు. నేను ఉన్న వాటి నాకు తెలిసిన వాటితో అయితే చేశానండి. ఇలా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ శివయ్యకి అభిషేకం చేయటం అంటే మాటలు కాదు కండి. నా మనసు అయితే చాలా సంతోషంగా ఉంది ఆ రోజు అయితే. శివయ్యకి అభిషేకం చేయటం అనిపి చాలా సంతోషం వేసింది. నేనైతే ఇలా చేశానండి. ఇది తప్పో రైటో నాకైతే తెలీదు. ప్లీజ్ ఏదన్నా తప్పు చేసి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. ఆ తర్వాత కొంచెం వాటర్తో అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ పూట వీడియో అండి. నేను పొద్దున పూట పూజ చేసింది అయితే అదే డిలీట్ అయిపోయినట్టుంది, కనిపించలేదు. సాయంత్రం పూట అయితే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత పని అంతా చేసేసుకొని ఇలా అయితే పూజ చేశానండి. దీపారాధన చేసుకుని బెల్లం అయితే ప్రసాదంగా పెట్టానండి. మీరు ఎలా చేశారో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. మీరందరూ గుడికి వెళ్ళారా? ఆ రోజు ఎలా టైం స్పెండ్ చేశారు? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదైతే నా ఫస్ట్ వీడియో కాబట్టి నాకు కొంచెం భయం ఉంది. ఇలాగే కంటెంట్ ఇస్తారని అయితే తెలియదు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.
నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. ఈ వీడియో అంతా ఎలా ఎడిట్ చేస్తారు, ఏంటి, ఎలా పోస్ట్ చేస్తారని అయితే నాకు తెలియలేదు. అది తెలుసుకోవడానికే నాకు ఒక ఫోర్ డేస్ అన్నా పట్టింది టైము. అదంతా చేసి ఇప్పుడు కూడా వీడియో సరిగ్గా వస్తుందని తెలియదు. ఎలా ఈ మధ్యలో మ్యూజిక్ ఏమన్నా పెట్టాలా, అసలు ఎలా ఎడిట్ చేయాలి అన్నదైతే తెలియదండి నాకు. ఇదైతే ఇలా వస్తుంది, మీరేమనుకోవద్దు. ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం నిలువుగానే ఉంది. ప్లీజ్ ఇది ఏదన్నా తప్పుగా వస్తే మాత్రం అర్థం చేసుకోండి. కొంచెం కొత్త కదా, ఇట్లాగే అనిపిస్తుంది నాకైతే. తర్వాత అయితే నేను బెల్లం పెట్టానండి ప్రసాదం కింద. తర్వాత హారతి ఇచ్చేసాను, హారతి ఇచ్చానండి. ఈరోజైతే నేను ఉపవాసం ఉన్నాను, ఒక పూటే తిన్నాను ఒక పూటే తిన్నానండి. మీరు ఎలా టైం స్పెండ్ చేశారు, మీరు ఏ గుడికి వెళ్ళి అందరూ ఎలా టైం స్పెండ్ చేశారో అని అయితే చెప్పండి నాకు. వీడియోలో కింద అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఎవరికన్నా షేర్ చేస్తే కానీ కొంచెం చేయండి ప్లీజ్. అందరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆ తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత అయితే నేను ధూపం వేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ కూడా వేసాను. ఇలా ధూపం వేయటం అయితే చాలా ప్రశాంతంగా స్మెల్ అంతా ఇల్లంతా వచ్చి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో అయితే కామెంట్ చెప్పండి. ఈ వీడియో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి. నేనైతే ధూపం వేసానండి. ఆ తర్వాత కొంతసేపు అలానే వీడియో షూట్ చేశాను. బాగుంటుంది కదా, అలా చూస్తూ ఉండాలనిపించింది నాకైతే. చాలాసేపు అలాగే ఉండిపోయాను. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నాకు సరిగా రాదు, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వటానికి ట్రై చేస్తాను నేనైతే. ట్రావెల్ వ్లాగ్స్ అని, పిల్లల వీడియోలు, ఇంకా కొంచెం మంచి కంటెంట్ ఇవ్వటానికి చూస్తాను. ప్లీజ్, ఇది ఫస్ట్ వీడియో కాబట్టి అందరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, అందరు సపోర్ట్ చేయండి. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ ధనుర్మాసం రోజు అయితే నేను ఇలా అయితే శివునికి పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంతే వీడియో. Bye bye.